Hi viewers, welcome to Swadesi Kitchen. ఏంటి మీ పిల్లలందరూ నార్మల్ ఇడ్లీ విత్ చట్నీ తిననని మారం చేస్తున్నారా? అయితే ఈరోజు ఈ ఇడ్లీస్తో ఒక స్పెషల్ ఐటెం చేసేద్దాం, అదే స్పైసీ ఫ్రైడ్ ఇడ్లీ. సో ఇది ఎలా ఉంటుందో, ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ఓకే, సో ఈ స్పైసీ ఫ్రైడ్ ఇడ్లీ తయారు చేసుకోవటానికి ముందుగా పాన్ పెట్టుకొని పాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఆయిల్ కాగిన వెంటనే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీస్ దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఇవి క్రిస్పీగా వచ్చే వరకు లైట్గా ఫ్రై చేసుకోండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఓకే, సో ఇడ్లీస్ అయితే క్రిస్పీగా అయిపోయినాయి అండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే పాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ తాలింపు వేసుకుందాం. ఆవాలు, తర్వాత కరివేపాకు. ఇది వేడెక్కగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి తరుగు, దీన్ని బాగా ట్రాన్స్పరెంట్గా ఫ్రై చేసుకుందాం. బాగా చక్కగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసేసుకోండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ పాన్ లాస్ట్ టైం కిట్టి పార్టీలో మా బెస్ట్ ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారండి. ఈరోజే ఓపెన్ చేశా. దీనిలోనే ఒక చిన్న టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో సరిపడా సాల్ట్, అలాగే కారము అండ్ కొద్దిగా ధనియా పౌడర్, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని, కారం వేసాక ఒక ట్వంటీ సెకండ్స్ ఫ్రై చేద్దామండి. ఎక్కువ ఫ్రై చేస్తే కారం మాడిపోతే బాగోదు. ఇప్పుడు దీంట్లోనే ఒక పెద్ద టొమాటో చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను, అది వేసేసుకుందాము. ఇవన్నీ మసాలాలన్నీ బాగా పట్టేటట్టు టొమాటోని టోస్ట్ చేద్దాం. ఓకే, టొమాటో అయితే బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకుందాము. సో ఆ వాటర్ ఈ మసాలాలన్నింటిలో కలిసేటట్టు బాగా తిప్పుకోండి. అండ్ now ఈ వాటర్ బాయిల్ అవటం స్టార్ట్ అవ్వగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇడ్లీస్ దీంట్లో వేసేసుకుందాం. ఓకే, నేనైతే బటన్ ఇడ్లీ వేసుకుంటున్నాను అండి. మీరు ఒకవేళ పెద్ద ఇడ్లీస్ ఉంటే అవి ఫోర్ పీసెస్ కట్ చేసి వేసుకోండి. సో ఇలా ఈ మొత్తం గ్రేవీ అంతా కూడా ఇడ్లీస్కి పట్టేటట్టు బాగా ఫాస్ట్గా కొంచెం హైలో పెట్టుకొని కలిపేసేయండి. సో ఈ గ్రేవీ అంతా కూడా ఇడ్లీస్కి పట్టి మనకి మంచిగా ఫ్రై అయిన ఇడ్లీస్ స్పైసీగా తయారవుతాయి. ఇడ్లీస్ ఆ జ్యూస్ అంతా అబ్జార్బ్ చేయగానే కొద్దిగా గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి.
మన స్పైసీ ఫ్రైడ్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. అయితే మీకు డౌట్ రావచ్చు, మనం ఇడ్లీ తినేదే ఆయిల్ లెస్ ఫుడ్ తినడానికి కదా అని. So oil less food is good for health, but sometimes మన నార్మల్ టేస్ట్ నుంచి డీవియేట్ అవటానికి, పిల్లలు కొంచెం ఇష్టంగా తినడానికి ఒక్కొక్కసారి ఇలా ట్రై చేసి చేయండి, చాలా బాగుంటుంది. Okay, bye friends.